Hi, hello, నమస్తే, welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ఎస్, చూస్తున్నారు కదా, Bigg Boss season seven Telugu winner Pallavi Prashanth ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? అబ్స్కాండ్ అయ్యాడా? ఎక్కడో దాక్కున్నాడా? పోలీసులు ఎంత వెతికినా దొరకట్లేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఎందుకు ఇవన్నీ? విన్నర్ చాలా హ్యాపీగా బయట తిరగాలి అనుకున్నాడు. ఇప్పుడు ఏమైంది? కేవలం తన యొక్క యాటిట్యూడ్ కావచ్చు, పల్లవి ప్రశాంత్ అభిమానులు కావచ్చు, దీనికి అంతటికీ కారణం. ఎందుకు ఇంత అగ్రెసివ్గా బిహేవ్ చేయాల్సి వచ్చింది? బిగ్ బాస్లో కూడా అంతే అగ్రెసివ్గా ఉన్నాడు, బయట వాళ్ళ అభిమానులు కూడా అంతే అగ్రెసివ్గా ఉన్నారు. అసలు ఇంత అగ్రెసివ్నెస్ అవసరమా అంటే ముమ్మాటికి లేదు. నిజంగా ఈరోజు బిగ్ బాస్ సీజన్ సెవెన్ చూస్తే కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో, పల్లవి ప్రశాంత్ ఓకే, తను టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి వీడియోస్ చేస్తూ బిగ్ బాస్లోకి పంపించండి అని వీడియోస్ చేశాడు. కానీ మిగతా కంటెస్టెంట్స్ ఆర్టిస్టులు కావచ్చు, యాంకర్స్ కావచ్చు, సింగర్స్ కావచ్చు, అలాగే శివాజీ గారు కావచ్చు, వీళ్ళందరూ ఎంతో కష్టపడి వాళ్ళ వాళ్ళ స్థానాలను ఈ ఫీల్డ్లో, మూవీ ఫీల్డ్లో నిలబెట్టుకొని చాలా ఇబ్బందులు పడి పైకొచ్చి వాళ్ళకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్లు అయ్యారు. పల్లవి ప్రశాంత్ సింపుల్గా ఒక టూ త్రీ ఇయర్స్ వీడియోస్ చేసుకుంటూ బిగ్ బాస్కి వెళ్ళాలి, రైతు బిడ్డని బిగ్ బాస్కి వెళ్ళాలి, ఓకే, దానికి కూడా అప్రిషియేట్ చేసి దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని బిగ్ బాస్ యాజమాన్యం యాజ్ ఎ కామన్ మ్యాన్గా పంపించారు పల్లవి ప్రశాంత్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా చెప్పాలంటే శివాజీ గారు లేకపోతే తనకున్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి, లేకపోతే తను ఆ సెలబ్రిటీస్ మధ్యలో ఇమడలేక థర్డ్ వీకో ఫోర్త్ వీకో ఖచ్చితంగా బయటకు వచ్చాడు. కేవలం శివాజీ గారు ఇచ్చిన బూస్ట్, అలాగే శివాజీ గారు ఇచ్చిన ఏమంటారు సపోర్ట్, ఓకే నాకు ఒక కైండ్ ఆఫ్ ఇంపార్టెన్స్ ఉంది, నేను చేయగలను అన్న ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది మాత్రం శివాజీ గారి వల్లే. ఇది ముమ్మాటికి పల్లవి ప్రశాంత్ కానీ పల్లవి ప్రశాంత్ అభిమానులు కానీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం. కానీ మిగతా వాళ్ళు అలా కాదు. ఇక్కడ ముఖ్యంగా అమర్దీప్ గురించి మాట్లాడుకోవాలి. బేసిక్గా చాలా కష్టపడి యాక్టర్ అయ్యి డాన్సర్, ఎన్ని షోస్ చేశాడు, సీరియల్స్లో యాక్ట్ చేశాడు, సినిమాలు తీశాడు, చాలా కష్టపడి మెట్టు మెట్టు ఎదిగి ఈ స్టేజ్కి వచ్చాడు. ఓకే, బిగ్ బాస్ అంటేనే, బిగ్ బాస్ షో అంటేనే జనాలు కొట్టుకోవాలి అన్న సిచ్యుయేషన్స్ని క్రియేట్ చేయడమే బిగ్ బాస్ పని. అదొక రియాలిటీ షో, ఆ గేమ్ అలానే డిజైన్ చేయబడింది. ఎస్, గొడవలు పడ్డారు, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు. ఒకే ఒక రాంగ్ థింగ్ ఏంటంటే కొంచెం అగ్రెసివ్గా లేకపోతే కొంచెం ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అయ్యారు అమర్దీప్ గారు. అది ఖచ్చితంగా వాస్తవమే. బట్ అది ముమ్మాటికి ఎవరు అవ్వలేదు, ఎమోషనల్గా అగ్రెసివ్గా ఇంబ్యాలెన్స్ ఎవరు తప్పలేదు. ప్రతి ఒక్కళ్ళు కూల్గా ఉండే అశ్విని కూడా, అలాగే కూల్గా ఉన్న ఎవరు బోలే గారు కూడా ఒకానొక టైంలో సందర్భంలో అందరూ బ్యాలెన్స్ తప్పిన వాళ్ళే, ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అయిన వాళ్ళే. సో ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ చేయడమే బిగ్ బాస్ యొక్క కాన్సెప్ట్. సో అందరూ అయ్యారు. ఇక్కడ ఎందుకు ఎక్కువగా హైలైట్ చేస్తున్నారు అమర్దీప్ని అంటే పల్లవి ప్రశాంత్ గొడవపడరు. ఎస్ అఫ్ కోర్స్, ఇప్పుడు ఒక షోలో ఇంతమంది ఉన్నప్పుడు కొంతమందికి కొన్ని కొంతమంది పడరు. సో వాళ్ళే గొడవ పడుతూ ఉంటారు ఫ్రమ్ బిగినింగ్ టు ఎండింగ్. మధ్యలో వాళ్ళు కలిసిపోవచ్చు. దీస్ అన్నిటికీ ఒక గేమ్లా చూడకుండా పల్లవి ప్రశాంత్ నుంచి పల్లవి ప్రశాంత్ అభిమానుల వరకు అమర్దీప్ని కావచ్చు, వాళ్ళ అమ్మని కావచ్చు, వాళ్ళ వైఫ్ని కావచ్చు, ఇష్టం వచ్చినట్టు తిట్టడం, ఆడవాళ్ళని తిట్టడం సంస్కారమా? దాన్ని అభిమానం చెప్పుకుంటారా? పల్లవి ప్రశాంత్ ఇది ఒప్పుకుంటాడా? ఓకే డన్, అది చాలా తప్పు, అది పక్కన పెట్టేస్తే అమర్దీప్ ఆడిన తీరు మనం మాట్లాడుకుంటే స్టార్టింగ్లో అఫ్కోర్స్ అందరూ ఇంటెలిజెన్స్, అందరూ స్మార్ట్ ఫెలోస్ ఉండాల్సిన అవసరం లేదు. కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఉంటారు. అలాంటి కష్టపడి పైకొచ్చిన వాళ్ళు అమర్దీప్ ఒకరు. అండ్ అలా పైకి వచ్చిన తర్వాత ఓకే అఫ్కోర్స్ తనే ఒప్పుకున్నాడు, నేను అంత ఇంటెలిజెంట్గా ఆలోచించలేను, ఎస్ అమాయకత్వంగా అనిపిస్తుంది, అంతేగాని హార్మ్ చేయలేదుగా నిన్ను, హర్ట్ చేయలేదుగా నిన్ను. ఓకే లాస్ట్ వీక్లో తను ఇలా తోసుకొని తీసుకెళ్ళాడు కన్ఫెషన్ రూమ్ అంటే తన ఎమోషన్ అది. నువ్వెన్నిసార్లు ఇలా భుజం పైకెత్తి నువ్వు ఎన్ని మాటలు మాట్లాడావు అందరినీ. నువ్వు నాగార్జున గారు వస్తే ఇలా ఉండి ఇలా ఉండి నామినేషన్స్ వస్తే ఇలా అయిపోతే అందరూ చూశారు, పల్లవి ప్రశాంత్ బిహేవియర్ అందరూ చూశారు. ఓకే బిగ్ బాస్ లాస్ట్ ఏదైతే ఉందో ఫైనల్లో ఎవరు విన్నర్ అని ప్రకటించినప్పుడు ఏం మాట్లాడావు నువ్వు? నా డబ్బులు కంటి నిండా నీళ్లు పెట్టుకొని with lot of emotion, with lot of ఏమంటారు ఒక కైండ్ ఆఫ్ ఒబీడియన్స్తో నువ్వు ఇలా పట్టుకొని thanks నన్ను గెలిపించినందుకు అభిమానులకు కానీ నన్ను ఓటేసిన జనాలకు కానీ thank you, ఈ డబ్బులు రైతులకే చెందుతాయి అని చెప్పిన నువ్వు, అదే మాట చెప్పిన నువ్వు వన్స్ నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తారు యూట్యూబ్ ఛానల్స్? రైతులకు ఏం చేస్తారు? రైతులకు first of all YouTube channels ఎందుకు ఏం చేయాలి? నువ్వు చేస్తాను నువ్వు చెప్పావు కరెక్టా? నువ్వు చేస్తానని చెప్పావు, నువ్వు చెయ్యి చేస్తావా లేదా అని అడగడానికి వచ్చారు, ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి వచ్చారు. ఒకప్పుడు గేటు బయట వీడియోస్ తీసుకుంటూ నన్ను నన్ను బిగ్ బాస్కి పంపించండి అని అడిగిన నువ్వు నీ నీ యొక్క ఫేమ్ యూస్ చేసుకోలేదు ఎవరు, యూట్యూబ్ ఛానల్సే నిన్ను ఫేమ్ అయ్యేలా చేశారు. నువ్వంత ఫేమస్ అయింది యూట్యూబ్ ఛానల్స్ ద్వారానే, మీడియా ద్వారానే. అది నువ్వు మర్చిపోయి ఇప్పుడు వాళ్ళు నువ్వు విన్నర్ అయ్యి వచ్చిన తర్వాత ఇంటర్వ్యూస్ కోసం నీ కోసం యాంకర్స్ దగ్గర నుంచి కెమెరామ్యాన్స్ వరకు రాత్రులు అర్ధరాత్రులు అపరాత్రులు అని చూడకుండా గేటు దగ్గర వెయిట్ చేసి ఇంటర్వ్యూ ఇవ్వమంటే నువ్వేం చెప్పావు? అది కరెక్టా? పోనీ ఇదంతా ఇదంతా పక్కన పెట్టేసి తర్వాత ఏం చేసావు? పోలీసులు కానీ బిగ్ బాస్ యాజమాన్యం కానీ బయట పరిస్థితి బాగాలేదు, గీతురాయల్ గారి కార్లు పగలగొట్టేశారు. తర్వాత అమర్దీప్ వాళ్ళ మదర్ వాళ్ళ వైఫ్ ఉంటే అసలు ఎలా మనసు వస్తుంది? ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఇంట్లో అమ్మలు లేరా? ఇంట్లో భార్యలు లేరా? ఇంట్లో అక్క చెల్లెలు లేరా? అలా మీ మిమ్మల్ని ఊహించుకోండి ఒకసారి. పల్లవి ప్రశాంత్ అభిమానులు కార్లో ఎవరైతే ఉన్నారో అక్కడ మీ అమ్మో మీ చెల్లో మీ పెళ్ళామో ఉంటే అట్లా కార్లు అద్దాలు పగలగొడితే ఎలా ఉంటుంది? ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నారు అమర్దీప్ని? అది కరెక్టా అసలు? నిజంగా ఈరోజు ప్రతి ఒక్కరికి బ్లడ్ బాయిల్ అవుతుంది. ఎవరైతే పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేశారో వాళ్ళందరూ ఈరోజు అమర్దీప్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ సపోర్ట్ చేయాలి, ఇది రైట్ టైం, ఖచ్చితంగా చేయాలి. ముమ్మాటికి ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు అసలు ఎందుకు అయ్యాడు పల్లవి ప్రశాంత్ విన్నర్, మేము ఎందుకు చేసాము అని. ఇది చాలా మంది అనుకుంటున్నారు, పబ్లిక్ టాక్కి వెళ్ళినా కూడా అదే చెప్తున్నారు. నువ్వు ఇంత యాటిట్యూడ్ చేంజ్ చేసి నీకోసం ఇప్పుడు పోలీసులు వెతుకుతున్నారు. ఎందుకో తెలుసా? నువ్వు క్లియర్గా బయట పరిస్థితి బాగాలేదు, నువ్వు కామ్గా వెళ్ళిపో వేరే దారి నుంచి అని యాజమాన్యము, బిగ్ బాస్ యాజమాన్యము అలాగే పోలీసులు హెచ్చరించినా వినకుండా నేను బిగ్ బాస్ని, నేను రైతు బిడ్డని, నేను విన్నర్ అయ్యాను, నేను ఓపెన్ టాప్లో ఊరేగింపుకు తీసుకెళ్ళాలి, నన్ను తీసుకెళ్ళాలి అని క్లియర్గా వీడియోస్లో తెలుస్తుంది. పోలీసులు ఎంత కష్టపడి వెళ్ళకు, శాంతి భద్రతల ఇది వస్తుంది, ఇష్యూ వస్తుంది అంటే అస్సలు ఒక్క మాట లెక్క చేయకుండా అదేంటి సార్ ఇట్లంటారు అంటే, అరే నీ కనీసం you are a citizen, నువ్వు ఒక పౌరుడు, నీకు బాధ్యత లేదా, సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి దాంకుంటే? ఇలా ప్రతి ఒక్కళ్ళు చాలా ఒపీనియన్స్, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ చెప్తున్నారు. ఇవాళ చెప్తున్నాను, బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో మాత్రమే. పల్లవి ప్రశాంత్ విన్ అయ్యాడు, రైతు బిడ్డ విన్ అయ్యాడు, కామన్ మ్యాన్ విన్ అయ్యాడు. ఇట్స్ ఎంత అప్రిషియేట్ చేయాల్సిన విషయం విషయం అంటే, ఎంతో కష్టపడి ఇండస్ట్రీకి వచ్చి డబ్బులు లేక ఆ పని ఈ పని చేసుకుంటూ చాలా కష్టపడి ఆ రోజు బీటెక్ రైతు బిడ్డకే కష్టాలు ఉంటాయా, బీటెక్ కష్టాలు ఉన్న అమర్దీప్ అన్న మాటల్ని చాలామంది ట్రోల్స్ చేశారు, మీమ్స్ చేశారు, అది తప్పని చెప్పారు. బట్ తనకున్న ఆవేశం అది, తను లైఫ్లో తను ఫీల్ అయిన స్ట్రగుల్స్ అన్ని అలా చెప్పాడు. ఎస్, ఒక రైతు బిడ్డకే కాదు, ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. ఎస్పెషల్లీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఇంకా బోల్డ్ అన్ని సమస్యలు ఉంటాయి, మెయింటెనెన్స్ చేయాలి, సమస్యలు బోల్డ్ అని ఉంటే చెప్పలేనన్ని సమస్యలు ఉంటాయి. అబ్బాయిలకు కావచ్చు, అమ్మాయిలకు కావచ్చు, అన్ని పక్కన పెట్టి ఒక ప్యాషన్ తోటి ఏదో సాధించాలని డబ్బులు ఉన్నా లేకపోయినా అదే ఫీల్డ్లో ఉంటే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఒక ప్లాట్ఫామ్ని వాళ్ళు సృష్టించుకొని, ఏంటి అంత ఆషామాషి అనుకున్నారా? నువ్వు సింపుల్గా ఏం చేసావు పల్లవి ప్రశాంత్? టూ త్రీ ఇయర్స్ రైతులా కష్టపడ్డావు, ఓకే, అది నీ వృత్తి, you did it. Big బాస్కి రావడానికి ఏం చేసావు? వీడియోస్ పెట్టావు. కానీ వీళ్ళు బిగ్ బాస్ రావడానికి ఎంత కష్టపడ్డారు తెలుసా, నువ్వు కాకుండా మిగతా ఆర్టిస్టులు అందరూ. అది గుర్తుపెట్టుకోవాలి. అయినా కానీ ప్రజలు నీకే పట్టం కట్టారు, నిన్నే బిగ్ బాస్ విన్నర్ని చేశారు. నువ్వు కనీసం ఆ బాధ్యత కూడా తీసుకోకుండా ఇంటర్వ్యూస్ ఇవ్వను, డబ్బులు ఇవ్వాలి, నేనెందుకు ఇవ్వాలి రైతులకి, నేను రైతులకి ఇస్తాను, నా యాటిట్యూడ్ ఇది, అందరికీ thanks, ఇలా ఒక్కొక్కటి different different variation Pallavi Prashanth చూసాం. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఎక్కడ ఎక్కడికి వెళ్ళిపోయాడు? పల్లవి ప్రశాంత్ రైతులకి ఏం చేస్తాడు? ఎందుకు ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేదు? ఎందుకు పారిపోయాడు? ఎందుకు దాక్కున్నాడు? అంటే ఏం సమాధానాలు చెప్తారు? కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ఇప్పటికైనా బిగ్ బాస్ అనేది నెక్స్ట్ సీజన్ వచ్చిన బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో మాత్రమే. దాన్ని షోలాగే చూడండి, అందులో కొట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు. మనం బయట కొట్టుకొని ఇప్పుడు నిజంగా ఆ కారు అద్దాలు ఎవరైతే పాల్గొట్టారో ఆ యువకులు చిన్న చిన్న వాళ్ళే నిజంగా, వాళ్ళందరి పేరెంట్స్ ఎంత ఫీల్ అవుతారు. వాళ్ళందరినీ ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళందరినీ ఇప్పుడు ఏమంటారు ఈ విచారణలు ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడతారు, అక్కడ అమర్దీప్ వాళ్ళ వైఫ్ వాళ్ళ మదర్ ఎంత బాధపడ్డారు. ఇవి ఏమీ ఆలోచించకుండా అసలు ఎవరు పల్లవి ప్రశాంత్ ఏమవుతాడు నీకు, నీకేం చేస్తాడు, ఇవన్నీ మరిచిపోయి విచక్షణారహితంగా బిహేవ్ చేసిన యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి ఇలాంటివి next time Bigg Boss show ఖచ్చితంగా వస్తుంది, ఇలాంటివి మాత్రం చేయకు. ఇది ఒక గుణపాఠం లాగా ప్రతి ఒక్కరు తీసుకోవాలి. షోని షో మా షో లాగానే చూడండి. Thank you so much.